Welcome to A P spot news. Y S R Congress party అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు విజ‌య‌న‌గ‌రం జిల్లా రాజాం నియోజకవర్గం ఇన్ఛార్జ్ డాక్టర్ త‌లే రాజేష్ ఆధ్వర్యంలో విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మజ్జి శ్రీనివాసరావు, బెల్లాన్ని చంద్రశేఖర్, పాలవలస విక్రాంత్తో పాటు నాలుగు మండలాల జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచ్లు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ ఎన్నికల ముందు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అంటూ సూపర్ సిక్స్ పథకాలతో ప్రజలను మోసం చేసి అధికారంలోకి ఏడాది పూర్తి అయినా ఎటువంటి పథకాలను అమలు చేయకుండా ప్రజలకు జరుగుతున్న అన్యాయాలపై జగన్మోహన్ రెడ్డి పోరాడుతుంటే ఆయనకు వచ్చిన జనారాధన చూసి ప్రభుత్వం ఓర్వలేక సంబంధం లేని కేసులు పెట్టి ప్రజల్లోకి వెళ్లకుండా అడ్డంకులు పెడుతున్నారని, దీన్ని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లాలని పార్టీ శ్రేణులకు, కార్యకర్తలకు సూచించారు.
ఈరోజు మనందరం ఇక్కడికి హాజరవడానికి ముఖ్య ఉద్దేశం,
అందుచేతను మరి మనకి ఈరోజు విజ‌య‌న‌గ‌రం జిల్లాలో ఉన్నాం. మరి మనకి రాజశేఖరం గారి అబ్బాయి విక్రాంత్ గారు ఉన్నారు. మీ పేరు చదవలేదని మరి అనిలా భావించారు. మరి ఈరోజు మన సమావేశం దేనికి జరిగిందనేది మరి అందరికీ తెలుసు. బాబు మోసం.
చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్పారు, సంపద సృష్టిస్తా అని చెప్పడం జరిగింది. ఇది మన అందరికీ తెలిసిందే. మరి ఏం సంపద సృష్టించారనేది తర్వాత తర్వాత మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. అయితే ఇదే కాకుండా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడాను ఇద్దరూ కలిపి ప్రజలకు ఇలాంటి బాండ్ పేపర్స్ ఇవ్వడం జరిగింది. బాండ్ పేపర్స్ అంటే జనరల్గా మనం ఏదైతే ఎవరికైనా అప్పు ఇచ్చినా సరే, లేకపోతే తనఖా పెట్టినా సరే, ఒక రిజిస్ట్రేషన్ కార్యక్రమంలో అయినా సరే ఒక బాండ్ పేపర్ మీద రాయడం అనేది మనకు ఆనవాయితీ, మనందరికీ తెలిసిందే. అలాంటిది ఒక బాండ్ పేపర్ మీద ఇద్దరు ఫోటోలు వేసుకొని దాని మీద సంతకాలు చేశారు. ఏమని చేశారు? మేము మనసా వాచా కర్మ, మేమేమైతే హామీలు ఇచ్చామో ఆ హామీలన్నింటికి మేము కట్టుబడి ఉన్నాము అని చెప్పడం జరిగింది. అయితే ఎన్నికల తర్వాత అదేమైందంటే, ఒకసారి మనం బాబు గారి దగ్గరికి వెళ్తే మళ్ళీ ఇచ్చిన సూపర్ సిక్స్ బాండ్లు ఇచ్చారు కదా, ఏమైంది అని అంటే మొట్టమొదటిసారిగా ఏమన్నారంటే, అవన్నీ చూస్తుంటే నాకు భయం వేస్తుంది అని చెప్పి అసెంబ్లీలో చెప్పారు.
సరే, మొదట్లో కదా భయం వేసి ఉంటది అని కొద్ది రోజులు ఆగి మరలా వెళ్ళి అడిగారు, ఏమండి మీరు సంపద సృష్టిస్తా ఉన్నారు, ఏమైంది అని అడిగారు. అడిగితే అది ఎలా సృష్టించాలో నా చెవిలో చెప్పండి అని చెప్పి అడిగారు. అంటే అంత వెటకారం ఎందుకో నాకు అర్థం కావడం లేదు. సరే, ఈ రెండు కాదు, ఇంకా అందరూ కలిసి మూకుమ్మడిగా వెళ్ళి ఎమ్మెల్యేలు కూడా అందరూ ఆయన దగ్గరికి వెళ్ళి, అయ్యా ప్రజా వ్యతిరేకత రోజు రోజుకి ఎక్కువైపోతుంది, ఎలా చేస్తాము అని వైఎస్ఆర్ వాళ్ళు అడుగుతున్నారని అంటే వాళ్ళ నాలుక మందం అని చెప్పారు. ఇదన్నీ చూస్తుంటే ప్రజలకు మీరు ఇచ్చిన హామీలకు పక్కన పెట్టేసి మీరు ఇంత అనుభవజ్ఞులు, ఇంత ఒట్టేసి ఆ ఒట్టును గట్టు మీద పెట్టడం అనేది ఎంతవరకు భావ్యం అని ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాను. ఏదో ఒక ఒక వైపులో మాట్లాడుతుంటారు కదా, ఆయన అడిగారు, అయ్యా మీరు ఏం చెప్తారు దీని గురించి అని చెప్పి అడిగితే ఆ హామీల గురించి వదిలేసి తాట తీస్తాం, చర్మం ఒలిచేస్తాం అని చెప్పి సినిమా డైలాగులు చెప్పడం మొదలు పెట్టారు. ఇది ఎంతవరకు సమంజసం అని చెప్పి ఇక్కడ ఉన్న ప్రజానీకం ద్వారా ఆయనకి ప్రశ్నిస్తున్నాను. ఇక లోకేష్ గారు అంటే ఈ సరే అప్కమింగ్ లీడర్ కదా, చంద్రబాబు నాయుడు గారు వారసుడు కదా అని ఆయనకు అడగడం జరిగింది. ఆయనకు అడిగితే అడిగిన వాళ్ళకి అడిగినట్టుగా వాళ్ళ మీద కేసులు పెట్టడం మాత్రం చేశారు.